Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. global star Ramcharan గారి గేమ్ చేంజర్ మూవీ మరో రెండు రోజుల్లో జనవరి పదో తారీఖున రిలీజ్ అవ్వబోతున్న సంగతి తెలిసిందే. గేమ్ చేంజర్ మూవీ పక్కా పొలిటికల్ థ్రిల్లర్. ఇందులో global star Ram Charan అన్న డ్యూయల్ రోల్ చేస్తున్నారు. సోషల్ ఇష్యూస్ని ఇతివృత్తంగా చేసుకొని కమర్షియల్ అంశాలతో సినిమాలు తీయడంలో Shankar గారికి వెన్నతో పెట్టిన విద్య. అలాగే Shankar గారు తీసిన పొలిటికల్ థ్రిల్లర్ మూవీ ఒకే ఒక్కడు ఒక ట్రెండ్ సెటర్. అర్జున్ హీరోగా చేసిన ఆ మూవీ వచ్చేసి తెలుగు, తమిళ్లో ఒక బ్లాక్ బస్టర్ మూవీ. ఒకే ఒక్కడు మూవీ ద్వారా Shankar గారు మనకు ఒకరోజు ముఖ్యమంత్రి అనే కాన్సెప్ట్ను పరిచయం చేశాడు. అదే విధంగా Shankar గారు ఒకే ఒక్కడు మూవీని నాయక్ అనే పేరుతోటి హిందీలో కూడా రీమేక్ చేసి హిట్ కొట్టాడు. అయితే మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత out and out political thriller తోటి గేమ్ చేంజర్ మూవీని Shankar గారు తెరకెక్కించారు. గేమ్ చేంజర్ మూవీ ట్రైలర్ చూసిన తర్వాత అయితే అద్భుతమైన రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంది. వ్యూస్ పరంగా ఒక రికార్డ్స్ ను బ్రేక్ చేసుకుంటూ పోతుంది. అయితే ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీకి సంబంధించిన ఓవర్సీస్ సెన్సార్ రివ్యూ పూర్తయిందనేసి తెలుస్తుంది. ఓవర్సీస్ సెన్సార్ సభ్యుణ్ణి అని చెప్పుకునే ఉమైర్ సంధు అనే వ్యక్తి తన రివ్యూనైతే ఈ విధంగా ఇచ్చాడు. ఉమైర్ సంధు టాలీవుడ్ లో పెద్ద పెద్ద స్టార్ హీరోస్ కు సంబంధించిన మూవీస్ కి అయితే సినిమా ముందుగానే రివ్యూస్ ఇస్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీ పూర్తిగా చూశానని, మూవీ నాకు అంతగా ఆకట్టుకోలేకపోయిందని ట్వీట్ చేయడం అయితే జరిగింది. Shankar మరియు global star Ram Charan గారి కాంబోలో వచ్చిన game changer movie silver screen పైన అంతగా వర్కౌట్ అవ్వదనేసి ట్వీట్ చేయడం అయితే జరిగింది. అవుట్ డేటెడ్ స్టోరీ, చాలా వీక్ స్క్రీన్ ప్లే, అలాగే పాపులర్ యాక్టర్స్ కూడా తమ పర్ఫార్మెన్స్ తోటి మెప్పించలేకపోయారు అనేసి ట్వీట్ చేయడం అయితే జరిగింది. కానీ ఇక్కడే అసలు మ్యాటర్ ఏంటంటే, ఓవర్సీస్ ఫిల్మ్ సెన్సార్ బోర్డ్ సభ్యుణ్ణి అని చెప్పుకునే ఉమర్ సంధు రివ్యూలను మనం అంతగా నమ్మాల్సిన అవసరం లేదు. గత కొన్ని సంవత్సరాలుగా స్టార్ హీరోల మూవీస్ కు కూడా ఇదే విధంగా తను ఇచ్చిన రివ్యూలు మాత్రం చాలా సార్లు జరగలేదు. చాలా మూవీస్ కు చాలా అద్భుతంగా వచ్చాయని చెప్పిన సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ వద్ద ఫెయిల్ అయిన మూవీస్ కూడా ఉన్నాయి. అలాగే ఇప్పుడు గేమ్ చేంజర్ కు ఇచ్చిన విధంగా నెగిటివ్ రివ్యూలు ఇచ్చిన మూవీస్ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద అద్భుతమైన విజయాన్ని సాధించిన సినిమాలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఉమైర్ సంధు అనే ఫిల్మ్ క్రిటిక్ చాలా వరకు తాను సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడం కోసం ఈ విధమైన రివ్యూలు ఇస్తాడనేసి అందరూ అంటూ ఉంటారు. సో ఎవరో ఫిల్మ్ క్రిటిక్ సెన్సార్ సభ్యుడిని అని చెప్పుకున్నంత మాత్రాన తాను ఇచ్చిన రివ్యూలు అనేవి నిజం అవ్వబోవు. ఎందుకంటే మూవీ కంటెంట్ చాలా వరకు బయటికి వచ్చింది ఒక ట్రైలర్ రూపంలో, అలాగే పాటల రూపంలో. సో మనకు ఎంత అద్భుతంగా అనిపించాయో మనకు తెలుసు. ఆల్రెడీ మూవీ చూసిన కొంతమంది నుంచి అద్భుతమైన రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. సో ఖచ్చితంగా సుకుమార్ లాంటి పెద్ద పెద్ద డైరెక్టర్సే చిరంజీవి గారు లాంటి ఒక పెద్ద స్టార్ హీరో మూవీ చూసి మనకు ఏ విధమైన రెస్పాన్స్ ఇచ్చారో తెలిసిందే. సో మూవీ అయితే బాక్స్ ఆఫీస్ వద్ద జనవరి పదో తారీఖు నుంచి అద్భుతమైన రెస్పాన్స్ని సొంతం చేసుకొని బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ తోటి పాత రికార్డులను తిరగరాయడం మాత్రం ఖాయం.